మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ప్రాణాంతక వ్యాధుల నుండి రక్షణకి మార్గాలు. Hi friends, welcome to Kick Media YouTube channel. మన ఆరోగ్యం మనకు ఎంత ముఖ్యమో చెప్పడం అవసరం లేదు. కానీ ఈ రోజుల్లో గుండె జబ్బులు, క్యాన్సర్, స్ట్రోక్, శ్వాసకోశ సమస్యలు వంటి ప్రాణాంతక వ్యాధులు చాలా మందిని ప్రభావితం చేస్తున్నాయి. ఇవే మనం ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు. ఎందుకు ఈ వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి? ఇవి మన జీవితంలో ఎప్పుడు తలకిందులై వచ్చేస్తాయో ఎవ్వరికీ చెప్పలేం. కానీ ఒక విషయం స్పష్టంగా చెప్పవచ్చు, మనం కొన్ని మంచి అలవాట్లు అలవడించుకుంటే ఈ వ్యాధుల బారి నుంచి మనను మనం కాపాడుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఎలాంటి ప్రాణాంతక వ్యాధులు మన ఆరోగ్యాన్ని కబలిస్తాయో, వాటి లక్షణాలు ఏంటో, ఇంకా ఈ వ్యాధులను మనం ముందే ఎలా నివారించుకోవచ్చో తెలుసుకుందాం. మన రోజువారీ జీవన శైలిలో చేసిన చిన్న మార్పులే మన ఆరోగ్యానికి ఎంతో గొప్ప రక్షణ అందించగలవు. మీకు గుండె కొట్టుకునే వేగం ఎక్కువగా ఉందా? తరచుగా తలనొప్పి, అలసట, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతోందా? ఈ లక్షణాలు ప్రాణాంతక వ్యాధులకు సంకేతాలు కావచ్చు. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇక్కడ మీరు మీ ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి సరైన మార్గాలు తెలుసుకోగలరు. గుండె జబ్బులు అంటే మనకు ఎక్కువగా అధిక కొలెస్ట్రాల్ కారణంగా రావచ్చు. ఉదాహరణకు మీరు ప్రతిరోజు ఎక్కువగా నూనెతో కలిగిన భోజనాన్ని తినడం, ఫాస్ట్ ఫుడ్ వంటివి తీసుకుంటుంటే కొవ్వు ఎక్కువగా పేరుకుపోయి గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉదయం బయట వాకింగ్ చేయడం, కొద్దిగా వ్యాయామం చేయడం ఈ గుండె జబ్బులను నివారించడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఎక్కువ కూరగాయలు, పండ్లు తినడం గుండెకు మంచిది. స్ట్రోక్. స్ట్రోక్ అనేది ఒక ప్రమాదకర పరిస్థితి. ఇది రక్త ప్రసరణ సరిగ్గా లేనప్పుడు మెదడుకు ఆక్సిజన్ అందకపోవడం వల్ల వస్తుంది. ఉదాహరణకు మీరు ఎక్కువ కూర్చుంటూ పనిచేసే వ్యక్తి అయితే ఈ సమస్య వచ్చే అవకాశాలు ఎక్కువ. స్ట్రోక్ నుంచి తప్పించుకోవాలంటే ప్రతిరోజు కొంతసేపు కదిలే ప్రయత్నం చేయాలి. పది నుంచి పదిహేను నిమిషాల పాటు వ్యాయామం లేదా వాకింగ్ చేస్తే చాలు. అలాగే అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్ కారణంగా స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిని సరిగ్గా నియంత్రించుకోవాలి. శ్వాసకోశ వ్యాధులు. ధూమపానం, పొగ పీల్చడం వల్ల శ్వాసకోశ వ్యాధులు రావడం చాలా సాధారణం. ఉదాహరణకు రద్దీ ప్రదేశాల్లో ఎక్కువ కాలం గడపడం, పొగ, దుమ్ము వంటి కాలుష్యాలకు తాళలేకపోవడం వలన ఊపిరితిత్తులకు హాని కలుగుతుంది. శ్వాసకోశ వ్యాధులను అరికట్టడానికి ధూమపానాన్ని పూర్తిగా మానేయడం, పరిశుభ్రమైన గాలిలో ఎక్కువసేపు ఉండడం అవసరం. రోజు వాకింగ్ చేయడం లేదా యోగా చేయడం ద్వారా ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు.
క్యాన్సర్. క్యాన్సర్ అనేది ఒక పెద్ద సమస్య. ఇది ధూమపానం, చెడు ఆహారం మరియు ఇతర అనారోగ్యకరమైన అలవాట్ల వల్ల వస్తుంది. ఉదాహరణకు ఎక్కువగా ప్రాసెస్ చేసిన ఆహారాలు, తక్కువ పోషకాహారం కలిగిన భోజనాలు తీసుకోవడం వల్ల క్యాన్సర్ ప్రమాదం ఉంటుంది. క్యాన్సర్ నివారణకు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం మరియు ధూమపానాన్ని దూరంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఊబకాయం. ఊబకాయం అనేది అధిక బరువు వల్ల వచ్చే సమస్య. ఉదాహరణకు ఎక్కువగా టీవీ చూడడం, గంటల తరబడి కూర్చొని ఉండడం, ఎక్కువగా తినడం వంటి అలవాట్ల వల్ల ఊబకాయం పెరుగుతుంది. ఈ సమస్యను అరికట్టడానికి ఆరోగ్యకరమైన భోజనం తీసుకోవడం, రోజు కొంతసేపు వ్యాయామం చేయడం అవసరం. వ్యాయామం చేయడం ద్వారా మన శరీరంలో కొవ్వు తగ్గుతుందని, ఊబకాయం తగ్గుతుందని తెలుసుకోవాలి. రోజువారీ జీవనశైలి మార్పులు. వీటిని నివారించడానికి మనం రోజు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు చాలా ముఖ్యం. ఉదాహరణకు ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయడం, బలమైన ఆహారాలు మానేసి పోషకాహారం తీసుకోవడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే నీళ్లు ఎక్కువగా తాగడం, నిద్ర సరిగ్గా పొందడం మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. సూచనలు. సహజమైన ఆహారం. ప్రాసెస్ చేసిన ఆహారాలను తగ్గించి ఎక్కువ పండ్లు, కూరగాయలు తీసుకోండి. నిద్ర. రోజుకు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటల పాటు నిద్రపోవడం చాలా అవసరం. ధూమపానం మానేయండి. ధూమపానం ఆరోగ్యానికి పెద్ద శత్రువు. దీనిని పూర్తిగా మానేయడం ద్వారా గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి అనేక వ్యాధులను నివారించవచ్చు. వాకింగ్. ప్రతిరోజు వాకింగ్ లేదా వ్యాయామం చేయడం ద్వారా శరీరాన్ని సన్నగా, ఆరోగ్యకరంగా ఉంచుకోవచ్చు. శరీర బరువు నియంత్రణ. బరువును నియంత్రించడం ద్వారా అనేక అనారోగ్యాల నుండి దూరంగా ఉండవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా మీరు ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవచ్చు మరియు పెద్ద సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. ఆరోగ్యమే ఆనందానికి మూలం. మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. మీ భవిష్యత్తు వెలుగులమయం అవుతుంది. రోజువారీ ఆరోగ్యకరమైన అలవాట్లు నిన్నటి కన్నా మంచి మనిషిని చేస్తాయి. చిట్ట చివరిలో మీకు మిగిలేది మీ ఆరోగ్యమే. ప్రతిరోజు వ్యాయామం చేయండి. శక్తివంతమైన శరీరం కోసం కృషి చేయండి. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడం మీ పెద్ద బహుమతిగా భావించండి. మీ శరీరానికి మీరు చేసే మంచి సేవ అంటే ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవరుచుకోవడం. అది మీ జీవితానికి కొత్త శక్తిని ఇస్తుంది. మంచి ఆహారం, వ్యాయామం మీ జీవితానికి శక్తి, ఉత్సాహం తీసుకొస్తాయి. ప్రతిరోజు ఆరోగ్యకరంగా ఉండటం మీ విజయం సాధించే మార్గం.
ఆరోగ్యంగా ఉండడానికి మీ శక్తిని, సమయాన్ని ఇవ్వండి. శరీరానికి సేవ చేసే ప్రతి క్షణం మీ జీవితం పట్ల నిజమైన బహుమానమే. శరీరాన్ని సంరక్షించడం అంటే స్వీయ ప్రేమను పెంపొందించడం. మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం దీర్ఘకాలం శక్తివంతంగా ఉండేందుకు కుదుటపడే మార్గం. ఆరోగ్యం కంటే పెద్ద బహుమానం ఇంకేదీ లేదు. శారీరకంగా, మానసికంగా శక్తివంతంగా ఉండేందుకు మీ రోజులు ఎలా గడుపుతున్నారో పరిశీలించండి. నిరంతరం శరీరానికి శ్రద్ధ వహించడం శ్రామిక జీవితానికి పునాది వేయడమే. శక్తి, ఉత్సాహం మీ కష్టాన్ని మెరుగుపరుస్తాయి. మీ శరీరం మీద ప్రేమ, జీవితం మీద శ్రద్ధ ఆరోగ్యకరమైన జీవనశైలిని మీ జీవితంలోకి తీసుకువస్తుంది. మన ఆరోగ్యం మనకు ఎంతో విలువైనది. ఈ వీడియోలో మేము వివరణ చేసిన విధంగా కొన్ని సులభమైన చర్యలు మన ఆరోగ్యాన్ని రక్షించవచ్చు. మీరు ఆరోగ్యకరమైన ఆహారం, రోజు వ్యాయామం మరియు ధూమపానాన్ని విడిచిపెట్టడం లాంటి మార్పులు చేయగలిగితే మీరు మరియు మీ కుటుంబం ఆరోగ్యంగా ఉంటారు. మీకు చిన్న సలహా, మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. రాబోయే రోజుల్లో మీరు ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇప్పటి నుండే ఈ మార్పులు చేయడం ప్రారంభించండి. మరిన్ని ఆరోగ్య చిట్కాలు, సమగ్ర ఆరోగ్య సమాచారం కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Kick Media యూట్యూబ్ ఛానల్, మీ ఆరోగ్యం మా ప్రాధాన్యం. Thank you.